ప్రభుత్వ ఆసుపత్రులపై వచ్చే ఫిర్యాదుల కోసం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రత్యేక కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి తెలిపారు. అందువల్ల జిల్లాలోని అన్ని ఏరియా ఆసుపత్రులు, కమ్యూనిటీ హెల్త్ సెంటర్లు, ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాల్లోని డాక్టర్లు, సిబ్బంది వారి వారి ఆసుపత్రులపై ఫిర్యాదులు రాకుండా చూసుకోవాలని ఆయన కోరారు. వైద్యం కోసం ఆసుపత్రులకు వచ్చే రోగుల పట్ల స్నేహపూర్వకంగా మెలగాలని, వారిని దుర్భాషలాడవద్దని అన్నారు.
జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి బుధవారం నల్గొండ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేశారు. పురుష, మహిళా వార్డులు, ల్యాబ్, ఎమర్జెన్సీ వార్డులను సందర్శించి వైద్యం కోసం ఆసుపత్రికి వచ్చిన పలువురు రోగులతో మాట్లాడారు. ఎక్కువ మంది జ్వరము, ఒంటి నొప్పులు తదితర కారణాలతో ఆసుపత్రికి వస్తున్నారని గమనించిన ఆయన ఏ మండలాలు, గ్రామాల వారు వస్తున్నారని డాక్టర్లను అడిగారు. గడిచిన వారం రోజుల నివేదికను ఆధారం చేసుకుని ఏ ఏ మండలాల నుండి జ్వర పీడితులు ఎక్కువగా వస్తున్నారో సమర్పించాలని ఆసుపత్రి సూపరింటెండెంట్ రమణకుమార్ను ఆదేశించారు. ఆసుపత్రిలో మందులు సరిపడా ఉన్నాయా, ఫ్లూయిడ్స్, యాంటీబయోటిక్స్ ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. ల్యాబ్ని సందర్శించి ల్యాబ్ రిపోర్ట్స్ను పరిశీలించారు. ప్రతిరోజు ఎన్ని టెస్టులు టీహబ్కు వస్తున్నాయని, ఎన్ని పరీక్షలు నిర్వహిస్తున్నారని, ఎక్కడి నుండి ఎక్కువగా శాంపిల్స్ వస్తున్నాయని అడిగారు. మిర్యాలగూడ, దేవరకొండ, నాగార్జున సాగర్ నుండి శాంపిల్స్ తమకు వస్తున్నట్లు ల్యాబ్ నిర్వాహకులు జిల్లా కలెక్టర్కు వివరించారు. అలాగే జీజీహెచ్ నల్గొండ నుండి కూడా ఎక్కువగా వస్తున్నాయని తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఇప్పటివరకు నిర్వహించిన టెస్టులలో గత నెల, ఈ నెల డెంగ్యూ, చికెన్ గున్యా కేసుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. బుధవారం జిల్లా కలెక్టర్ తనిఖీ చేసే సమయానికి రెండు వందల శాంపిల్స్ని కలెక్ట్ చేసి తొంభై ఎనిమిది టెస్టులు నిర్వహించినట్లు తెలిపారు. ల్యాబ్ ద్వారా నిర్వహించే టెస్టులలో ఎలాంటి తప్పులు లేకుండా ఉండాలని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. టీ-హబ్ నిర్వాహకులు, ల్యాబ్ సిబ్బందితో సమావేశం ఏర్పాటు చేయాలని ఆసుపత్రి సూపరింటెండెంట్ను ఆయన ఆదేశించారు. అనంతరం ఎమర్జెన్సీ వార్డులో శానిటేషన్ సిబ్బంది, నర్సులు, ఏఎన్ఎంలతో ఆయన మాట్లాడారు. ఆసుపత్రికి వచ్చిన రోగులతో సౌమ్యంగా మాట్లాడాలని, ఎవరిని దుర్భాషలాడి మనసు నొప్పించడం వంటివి చేయవద్దని, ఒకవేళ అలాంటివి తమ దృష్టికి వచ్చినట్లయితే సంబంధితులపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రతి ఒక్కరూ బాధ్యతతో పనిచేయాలని చెప్పారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జిల్లాలోని అన్ని ప్రభుత్వ ఆసుపత్రులకు సంబంధించి ఫిర్యాదుల కోసం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కంట్రోల్ రూం ఏర్పాటు చేస్తున్నట్లు వెల్లడించారు. అనంతరం జిల్లా కలెక్టర్ పురుష మెడికల్ వార్డును సందర్శించి అక్కడున్న ప్రతి రోగితో ప్రత్యక్షంగా మాట్లాడారు. ఏ ఊరు నుండి వచ్చారని, ఎందుకొచ్చారని, ఆసుపత్రిలో ఎప్పుడు జాయిన్ అయ్యారని, ఇప్పుడు ఎలా ఉందని తదితర ప్రశ్నలు అడిగారు. రోగుల పట్ల పూర్తి జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన డాక్టర్లకు, ఆసుపత్రి సిబ్బందికి సూచించారు. జిల్లా ఆసుపత్రి ద్వారా మంచి సేవలు అందించేందుకు జిల్లా యంత్రాంగం తరఫున అవసరమైన పూర్తి సహాయ సహకారాలను అందజేస్తామని, అందువల్ల ఆసుపత్రి డాక్టర్లు, సిబ్బంది సేవాభావంతో పనిచేయాలని ఆయన కోరారు. జిల్లా కార్మిక శాఖ ఉప కమిషన్ శ్యాంసుందర్ జాదు, ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది తదితరులు జిల్లా కలెక్టర్ వెంట ఉన్నారు.
D K case D K diabetic ketoacidosis and acute febrile illness. Sir, ఈయన decompensated liver failure and hepatic encephalopathy, hepatorenal failure, alcoholic liver disease sir. So in the dengue case with thrombocytopenia, just now shifted from ward. Uh,